మీడియా మిత్రులకి అందరికీ కూడా నా నమస్కారములు.
అందరికీ నమస్కారం. ఛానల్ 1 తెలుగుకి స్వాగతం.
నా పేరు లోరా కుమారి, మాది ఏర్పేడు గ్రామము. నాకు ఇద్దరు ఆడపిల్లకాయలు. నేను ఒక వితంతురాలిని. నా ఏర్పేడులో నాకు ఒక చిన్న స్థలం ఉంది, 193/4లో. దానిని భూ కబ్జా చేసి నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నన్ను చాలా బెదిరిస్తున్నారు. మహిళా నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలని చెప్పుకుంటూ గాలి కృష్ణవేణి దాన్ని భూ కబ్జా చేసి అమ్మకానికి పెట్టింది. ఏమి అమ్మకానికి పెట్టావు, అది నా స్థలము అని నేను ఆమెను అడిగినప్పుడు, ఆమెను ప్రశ్నించినప్పుడు ఆమె నన్ను బెదిరించింది. నీ అంతు చూస్తాను, నువ్వు మీడియాకి ఇస్తావా అని నన్ను నీ అంతు చూస్తానని చెప్పి నన్ను బెదిరించింది. నా మీద దౌర్జన్యానికి పాల్పడతా ఉంది. నేను ఇంతకుముందు ఒకసారి నేను మా వాళ్ళము ఎమ్మెల్యే సార్ని కలిసినప్పుడు ఎమ్మెల్యే సార్ 10 రోజుల్లో దాన్ని పరిష్కారం చేస్తానమ్మా అని చెప్పారు. అందుకోసం మేము ఎదురు చూస్తూ ఉన్నాము. 2 నెలలు అయింది, అయినా ఆమె దాన్ని 25 లక్షలకి అమ్మకానికి పెట్టింది. అమ్మే వాళ్ళని కూడా మేము కలిసాము. అది మా స్థలము, మీరు కొనొద్దనండి అని వాళ్ళకి చెప్పినప్పుడు అందరినీ కూడా ఆమె బెదిరిస్తూ ఉంది. నేను మహిళా నియోజకవర్గ మహిళా అధ్యక్షురాల్ని అనేసి అని చెప్పి పార్టీ పేరుని కూడా చెడగొడతా ఉంది. పార్టీ పేరుని వాడుకుంటూ మమ్మల్ని అందరినీ కూడా బెదిరిస్తూ ఉంది. ఇది మాకు వారసత్వంగా 83లో మా పేరు మీద ఇది అయ్యింది. మరి మేము ఎవరిని ఆశ్రయించాలి అని నిన్నగాక మొన్న మీడియాని సంప్రదించాను. నేను మీడియాని సంప్రదించినప్పుడు మీడియా వాళ్ళని కూడా బెదిరించింది. అందుకని మళ్ళీ రెండోసారి నేను ఈ యొక్క మీడియాని సంప్రదిస్తున్నాను. నాయకులైన మీరందరూ కూడా నా మీద దయించి తిరుపతి ఎస్పీ సార్ గారైతేనేమి, మన ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మీరందరూ కూడా ఈ విషయంలో నా విషయంలో స్పందించి నాకు న్యాయం చేస్తారని, నా యొక్క ఈ భూ సమస్యను పరిష్కరిస్తారని మిమ్మల్ని అందరినీ కూడా నేను అడుగుచూ ఉన్నాను, అర్జిస్తూ ఉన్నాను. కాబట్టి మీరు తప్పకుండా నాకు న్యాయం చేస్తారని నేను నమ్ముతూ అడుగుతున్నాను.
ఇది మీకు ఎట్లా వచ్చింది? మీ భూమి మీకు ఎవరు రాసిచ్చినారా, లేకపోతే గవర్నమెంట్ ఏమైనా ఇచ్చిందా?
గవర్నమెంట్ ఇచ్చింది.
దానికి సంబంధించి మీరు అక్కడ ఏమైనా కట్టడాలు కానీ ఏమైనా చేస్తున్నారా?
ఇది మాకు గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇదండి. మోహన్ రావు పేరు మీద ఇచ్చింది. ఆయన ఎవరు? మా బావగారు. వాళ్ళ నలుగురు అన్నదమ్ముళ్ళు. మా అందరికీ కూడా దీని మీద హక్కు ఉందని మా పెద్దలు చెప్పారు. కానీ మేము రిజిస్ట్రేషన్ కూడా చేసి ఉన్నాము.
దాని మీద మేము సంవత్సరానికి 2 సార్లు దాన్ని శుభ్రం చేసుకుంటూ ఉంటాము. మొన్న జనవరిలో కూడా శుభ్రం చేసుకున్నాం. శుభ్రం చేసిన తర్వాతే ఎమ్మెల్యే సార్ని కలిసాం. 10 రోజుల్లో మీకు ఇది మేము మీ విషయంగా న్యాయం చేస్తామమ్మా అని చెప్పినప్పుడు మేము దానికోసం ఎదురు చూస్తున్నాం. ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది. విఆర్ఓ సార్ ఫోన్ చేసి మా దీని కాగితాలు మాకు సబ్మిట్ చేయండి అన్నప్పుడు మేము కాగితాలు ఎత్తుకొని ఆఫీస్కి వెళ్ళినప్పుడు దీనికంటే పక్కా ఎవిడెన్స్ ఆమె చూపిస్తుంది, గాలి కృష్ణవేణి చూపిస్తుంది అని చెప్పి అన్నారు. సరే, అది ఎట్లా వచ్చింది? అయినా కానీ ఆమె అమ్మకానికి పెట్టింది దాన్ని. ఇదే
అంటే గాలి కృష్ణవేణి గారి పేరు మీద ఎట్లా మారింది, ఎప్పుడు మారింది?
ఎట్లా మారిందని మేము అడుగుతున్నాం సార్, అడుగుతున్నాం అధికారుల్ని.
అదే ప్రకారం మీరు ఆ స్థలం పైన వాళ్ళకి ఏమన్నా కానీ ఇచ్చినట్టు కానీ ఏమన్నా ఉన్నాయా మీ దగ్గర?
ఎవరికి మేము ఇవ్వలేదు, మా పేరు మీదే మేము పెట్టుకున్నాం, మా పేరు మీదే ఉండాలని మేము ఇప్పటికీ కూడా మేము అనుకుంటానే ఉన్నాం. గాలి కృష్ణవేణి మాత్రం నా దగ్గర ఉంది, రకరకాలుగా చెప్పుకుంటుంది ఆమె.